Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఈరోజు అంటే డిసెంబర్ ఇరవై ఆరు వీర బాల దివాస్ జరుపుకుంటాం. ఈ వీర బాల దివాస్ గురించి మీలో ఎంతమందికి తెలుసు? అంతేకాదు, ఆరు సంవత్సరాల fateh singh, ఎనిమిది సంవత్సరాల అన్నయ్య zorawar singh, వీళ్ళ కథ మీకు తెలుసా? ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఇంట్లో మీ పిల్లలతో కూర్చొని చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోని పిల్లలకి కూడా చూయించండి. ఎందుకు అంటే దేశం కోసం ఇస్లాం మత వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తుంటే, దేశం కోసం ధర్మం కోసం వయస్సుతో సంబంధం లేకుండా ప్రాణత్యాగం చిరునవ్వుతో చేసిన ధీర కథలివి, వీర బాల కథలివి. ఇది ఈరోజు పిల్లలకు చాలా తెలియాల్సిన అవసరం ఉంది. అండ్ ఈ బాల దివాస్కి సంబంధించి కూడా ఏదైతే ఉందో వీర బాల దివాస్ చాలామంది సెలబ్రేట్ చేసుకోరు. ఎందుకంటే చెప్పాగా మన చరిత్రను చెప్పే నాయకులు ఇప్పుడిప్పుడు వచ్చిండ్రు కానీ స్వతంత్రం నాటి నుంచి లేరు. కాబట్టి మీ పిల్లలకి చెప్పండి, ఇలాంటి చరిత్ర మీ పిల్లలు తెలుసుకోవాలి. అసలు ఎవరక్క ఆ పిల్లలు, అంత గొప్పతనం ఏముంది ఆ పిల్లల గురించి అంటే, నిజంగా I swear ఈ కథ తెలుసుకుంటూ ఉంటే కళ్ళల్లో నీళ్లు రాక మానవు. ఇలాంటి బిడ్డను నేను ఎందుకు కనబ కనలేకపోయా అని ప్రతి తల్లి బాధపడుతుంది. నా బిడ్డని ఇలా ఎందుకు పెంచలేకపోతున్నా అని ప్రతి తండ్రి బాధపడతాడు. అంత గొప్ప బిడ్డలు వీళ్ళు. చెప్తా వినండి. ముస్లిం పాలకులైన మొఘలుల అరాచక పరిపాలనను ఎదిరించి ప్రాణ త్యాగానికి వెనుకాడని ఐదు సంవత్సరాల fateh singh, ఏడు సంవత్సరాల zorawar singh వీరగాథను నేటి తరాలు స్మరించుకునేందుకే వీరబాల దివాస్ని ప్రతి ఏటా జరుపుకుంటూ ఉంటాం. వీరిద్దరూ సిక్కు గురువు guru gobind singh కుమారులు. చిన్న పిల్లలైనా సరే తండ్రి అన్నల బాటలో దేశం కోసం ధర్మం కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా సమర్పించిన వీరపుత్రులు. ఒకసారి guru gobind singh ఆనంద్పూర్ కోటలో ఉండగా ఆ కోటపై మొఘలాయులు దాడి చేశారు. guru gobind singh పుత్రులైన అజీత్ సింగ్, జడూజూర్ సింగ్ అంటే fateh singh, zorawar సింగ్ల కంటే పెద్దవాడు. ఆ యుద్ధంలో మొఘలులతో పోరాడి వీరమరణం పొందారు. దాంతో guru gobind singh కుటుంబం ఆనంద్పూర్ని వదలాల్సి వచ్చింది. ఆనందపూర్ని వదిలిపెట్టే సమయంలో guru gobind singh కుటుంబం విడిపోయింది. ఆయన చిన్న కుమారులు zorawar singh, fateh singh వారి నానమ్మ గుజ్రీ మాతతో కలిసి ఒక కార్మికుడి ఇంట్లో కొంతకాలం పాటు నివసించారు. తరువాత వారి పాత సేవకుడైన గంగూ పండితుడి ఇంటికి మకాం మార్చారు. సహజంగానే గుజ్రీ మాత సిక్కు గురువుల త్యాగం, వీరత్వం, బలిదానం గూర్చిన గాథలు పిల్లలకు చెబుతూ ఉండేవారు. పిల్లలు కూడా తమ నానమ్మ చెప్పే తమ పూర్వీకుల వీరగాథలు శ్రద్ధగా వినేవారు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పిల్లలని పెద్దవాళ్ళ దగ్గర పెంచితే ఇలా వీర కథలు విని నేర్చుకుంటూ ఉంటారు. పిల్లలని మొబైల్ ఫోన్లు ట్యాబులతో పెంచితే మీ గుండెల మీద గుద్ది మిమ్మల్ని అనాథాశ్రయం అనాథాశ్రమాల పాలు చేస్తారు. ఇది వాస్తవం. అందుకే మన చిన్నప్పుడు, మన అమ్మా నాన్న చిన్నప్పుడు సాయంత్రం అయిందంటే చాలు అమ్మమ్మ నానమ్మ తాతయ్యల దగ్గర పిల్లలు ఉంచేవాళ్ళు. అప్పుడే మన వీర చరిత్రలు పిల్లలకి వాళ్ళు చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనం అది చేస్తున్నామా? వాడు నిద్రపోవడానికి ఒక పది గంటలు, ఒక హాఫ్ అన్ అవర్ ముందు సెల్ ఫోన్ ఇచ్చేస్తాం. వాడు రీల్స్ చూసుకుంటూ చూసుకుంటూ పడుకుంటాడు. ఆ చూసింది వాడు మెదడులోకి ఏం పోతుంది? ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి దాన్ని చెప్తున్నా. ఇక గంగు పండితుడు ధనాశతో వారిని మొఘలులకు పట్టించాడు. ఇక వారిని మొఘలులు పట్టుకున్నారు. గుజ్రీ మాతను పిల్లలను మొఘలు సైనికులు ఒక ఎద్దుల బండిలో ఎక్కించి సర్హిందుకు బయలుదేరారు. సర్హిందుకు చేరిన పిదప గుజ్రీ మాతకు పిల్లలకు ఆహారం కూడా పెట్టకుండా డిసెంబర్ నెల చలిలో ఒక బురుజులో ఉంచారు. పిల్లలు తమ నాయనమ్మతో కలిసి భగవద్ భజన చేయడం మొదలుపెట్టారు. గుజ్రీమాత రాత్రంతా పిల్లలకు వీరగాథలు చెబుతూ గడిపింది. ఈ క్లిష్టమైన పరిస్థితుల్లో వారు తమ ధర్మం పట్ల నిష్ఠను కోల్పోకుండా ఉండేలా వారికి తగిన బోధనలు చేసింది. తమ పూర్వీకుల పేరు, తండ్రి పేరు నిలబెడతామని, ఏ విధమైన ప్రలోభాలకు కానీ ప్రాణభయానికి కానీ తలొగ్గమని ఆ బాలురు వాళ్ళ నాన్నమ్మకు వాగ్దానం చేశారు. పొద్దున నవాబు ఆ పిల్లలను ఇస్లాం మతం స్వీకరించమని ఒత్తిడి చేశారు. కానీ పిల్లలు నిర్భయంగా పెద్ద గొంతులతో, మేము guru gobind singh పుత్రులం, మా తాత గురుతేజ్ బహదూర్ హిందూ ధర్మాన్ని రక్షించడానికి బలిదానం చేశారు, మేము వారి సంతానం, మేము మా ధర్మాన్ని ఎప్పటికీ వదులుకోం, మాకు ధర్మం ప్రాణాల కంటే ప్రియమైనది అని పలికారు. పిల్లలు మిమ్మల్ని వదిలిపెడితే మీరేం చేస్తారు అని ప్రశ్నించాడు మంత్రి సచ్చిదానంద్. ఎప్పుడైతే ధర్మమే గొప్పది, ఆ ధర్మం కోసం మా ప్రాణాలను కూడా తృణప్రాయంగా వదిలిపెట్టేస్తామంటే సరే పసిపిల్లలు కదా అనేసి మిమ్మల్ని వదిలిపెడితే మీరు ఏం చేస్తారు అని అడిగిండు అక్కడున్న మంత్రి. ఆ పిల్లలు చెప్పిన సమాధానం నిజంగా, మమ్మల్ని గనక మీరు వదిలిపెడితే మేం సైనికులను సమకూర్చుకుంటాం, మీరు చేస్తున్న అత్యాచారాలను ఆపడానికి మేము చనిపోయే వరకు యుద్ధం చేస్తాం అని జవాబు చెప్పారు ఆ బాలుల్లో ఒకడైన zorawar singh. అప్పుడు పిల్లల మనోధైర్యం పోగొట్టడానికి, మీ తండ్రి మీ అన్నలు యుద్ధంలో చనిపోయారు, ఇక మీకు ఈ లోకంలో ఎవరు లేరు, కాబట్టి నవాబు చెప్పినట్టు వినండి, ఇస్లాం స్వీకరించండి అని చెప్పిండు మంత్రి. పిల్లలు మరింత గట్టిగా, మా తండ్రి ఒక మహావీరుడు, ఆయనను ఎవ్వరూ చంపలేరు. ఈ జవాబు విన్న నవాబు వారిని సజీవ సమాధి చేయాల్సిందిగా ఆజ్ఞాపించాడు. సజీవ సమాధి చేయడం కోసం పిల్లలిద్దరినీ నిర్ణీత స్థలానికి తీసుకొచ్చారు. ఆశ్చర్యం, ఇద్దరు పిల్లలు నవ్వుతూ నిశితంగా నిలబడి ఉన్నారు. ప్రపంచ చరిత్రలో చిన్న పిల్లలను ఇంత నిర్భయంగా అంతమొందించిన సంఘటన మరొకటి లేదు. ఇది మొఘలులలో ఆరి దాష్టికం తప్ప.
అదేవిధంగా ఈ వీరబాలురు చూపిన అపూర్వ సాహసం ప్రపంచంలో మరే దేశ చరిత్రలోనూ కనబడదు. మాచివాడేలోను ఒక చెట్టు కింద కూర్చుని ఉండగా తన చిన్న కుమారులిద్దరినీ సజీవ సమాధి చేయబడ్డారన్న వార్త గురు గోవింద్ సింగ్కి తెలిసింది. గురు గోవిందుడు చలించలేదు. బాణంతో ఒక మొక్కను పెకిలించి ఇక మొఘల్ సామ్రాజ్యం కూడా ఇలానే పెకిలించి వేయబడుతుంది అని పలికాడు. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తా. ఇప్పుడు వీళ్ళిద్దరు అన్నదమ్ములు అని చెప్పిన కదా, ఎప్పుడైతే సజీవ సమాధి చేయడానికి ఇద్దరిని తీసుకెళ్లారో అన్న కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయట, ఏడుస్తున్నాడట. తమ్ముడు ఎమ్మటే అడిగాడట, అన్నా ఎందుకు ఏడుస్తున్నావు, భయం వేస్తుందా అని. ఆ పిల్లగాడు ఏం చెప్పాడో తెలుసా? భయం కాదు, నువ్వు నేను ఎనిమిది సంవత్సరాలు దేశం కోసం ధర్మం కోసం ప్రాణత్యాగం చేస్తున్నా, నువ్వు ఆరు సంవత్సరాల్లోనే నీ ప్రాణత్యాగం చేయడానికి సిద్ధమైనావు, నాకు నిన్ను చూస్తుంటే ఈర్ష్య అవుతుంది, ఈ ధర్మం కోసం నాకంటే రెండు సంవత్సరాల ముందే, అంటే ఎంత చిన్న వయసులోనే నువ్వు ప్రాణత్యాగం చేస్తున్నావు, నాకు ఆ అవకాశం ఎందుకు రాలేదు అని బాధపడుతున్నా అంతే అని చెప్పాడట. అంటే ఆ పిల్లల్లో ఉన్న మెచ్యూరిటీ, ధర్మం మీద ఉన్న ప్రేమ, ఎవడో ఒక పర్ఫ్యూమ్ బాటిల్ కొనియంగానే కన్న తల్లిదండ్రులను కాదని వెళ్ళిపోయి మతం మార్చుకొని బుర్కా ధరిస్తూ, ఎవడో ఒక స్నేహితుడు చెప్పిండని క్యాబ్ పెట్టుకొని నమాజ్ చేయడానికి వెళ్ళిపోతూ, సనాతన ధర్మాన్ని నోటికొచ్చిన కారుకూతలు కూసే మూకలు మనకున్న కళ్ళ ముందే కనబడుతున్నాయా అనుకుంటే అనుకున్నారు మనకేంటి అనే ఇప్పుడు సమాజాన్ని చూస్తుంటే ఈ పిల్లల గురించి తెలిసినప్పుడు బా ఏం పెంచిండురా, అలాంటి బిడ్డల్ని నేనెందుకు కనలేకపోయినా అని ప్రతి తల్లికి అనిపిస్తుందా లేదా? ఛా, ఇలా నా కొడుకుల్ని నేను ఎందుకు పెంచలేకపోయినా అని ప్రతి తల్లిదండ్రులు బాధపడుతున్నారా లేదా? నేనైతే అంతే. నిజంగా ఎంత గొప్ప బిడ్డలు. మతం మారితే ప్రాణాలు దక్కుతాయి, రాజ్యాలు వస్తాయి, ఐశ్వర్యాలు వస్తాయి, కానీ అవే వద్దు, నా ధర్మం కంటే ఈ ప్రాణం ఏం గొప్పది కాదు, ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఈ ప్రాణం పోయినా ఫరక్ పడదు అనుకున్నారు చూడు. అంతేకాదు, సరే మిమ్మల్ని వదిలేస్తే ఏం చేస్తారంటే, వదిలేసిన మిమ్మల్ని లేపేయడానికి సైన్యం తయారు చేసుకుంటాం నా ధర్మాన్ని రక్షించడానికి అని చెప్పింది చూడు. ఏం పిల్లలు ఎలా పెంచిండ్రు, అది పెంపకం అంటే. ఆ పెంపకం కావాలి. అమ్మ సెల్ ఫోన్ కొనియలేదని, నాన్న టీవీ చూడనివ్వట్లేడని, పెద్దవాళ్లకు విలువ లేకుండా, ధర్మానికి విలువ లేకుండా వ్యవహరిస్తున్న వీళ్ళని చూ ఇప్పుడు జనరేషన్ గురించి వింటున్నప్పుడు ఇలాంటి కథలు చెప్పే నానమ్మ తాతయ్య లేకపోబట్టే ఇలా తయారవుతున్నారేమో అని అంటది. పుత్రోత్సాహం పుత్రుడు పుట్టినప్పుడు కాదు అని ఒకటి ఉంది చూసిండ్రా. అలా మేలిమి బంగారాలు ఆ పిల్లలు. ఇక ఈ వార్త తెలిసిన తర్వాత guru gobind singh ఆయన కుమారుల సాహసం, పరాక్రమం, త్యాగం చరిత్ర పుటలలో అజరామంగా నిలిచిపోయింది. నిజంగా ఇప్పుడు చెప్పండి, పిల్లలకి ఏం చేశాడో తెలియని నెహ్రూ పుట్టినరోజు నాడి నవంబర్ పద్నాలుగును బాలల దినోత్సవంగా జరుపుకుంటున్న మనం ఇలా ధర్మం కోసం సజీవ సమాధి చేసిన చిరునవ్వుతో ప్రాణాలను ఆ పరమేశ్వరుడి చెంతకు వెళ్ళడానికి సిద్ధమైపోయిన ఈ అమర వీరులను, అమరవీర బాలలను తలుచుకోవాల్సిన అవసరం, వారి పేరు మీద ఖచ్చితంగా వీరబాల్ దివాస్ జరుపుకోవాల్సిన అవసరం ఉందంటారా లేదంటారా? నా దృష్టిలో నవంబర్ పద్నాలుగు కంటే కూడా ఈరోజు డిసెంబర్ ఇరవై ఆరుని వీరబాల దివాస్గా ప్రతి స్కూల్స్లో సెలబ్రేట్ చేయాలి. అవసరం ఎంతైనా ఉంది. నిజంగా అలాంటి పిల్లల్ని కన్నా తల్లిదండ్రులకు, ఆ పిల్లలకి శిరస్సు వంచి పాదాభివందనాలు. ఎంతకంటే నేనేం చెప్పలేను. దేశం కోసం, ధర్మం కోసం ఏం చేసినా సరే ఎంత సంతోషంగా ఉంటుంది. ఎక్కడో ఎవడో ఒకడు మనల్ని కామెంట్స్లో బాధ పెట్టినప్పుడు, లేకపోతే పరుష పదజాలంతో విమర్శించినప్పుడు ఏంటి ఇది అనిపిస్తున్న టైంలో ఇలాంటి వాళ్ళ కథలు వింటే హెహె వీళ్ళకంటే మనం చేసేది ఎంత, ఇంకా ఏం చెయ్యగలం అనే స్ఫూర్తినిస్తూ ఉంటుంది. మీకేమనిపిస్తుంది కథ విన్న తర్వాత? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది, నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యాన్ని ఇస్తుంది. Are voice content చాలా బాగుంది, సమాజానికి, దేశానికి, ధర్మానికి ఉపయోగపడుతుంది అని ఆలోచించే వాళ్ళు మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.